Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు యూనివర్సిటీల సవరణ బిల్లుతో సహా పలు కీలక బిల్లులను శాసనసభ, శాసనమండలి ఆమోదించాయి. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు చట్టసభల్లో గౌరవ స్థానం కల్పిస్తోందని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అంజాద్ బాషా అన్నారు. స్థూల దేశీయోత్పత్తి జీడీపీ వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఏడు శాతంగా అంచనా వేస్తున్నట్టు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ తెలిపారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్ చంద్రబాబు నాయుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా పలువురు కీలక నేతలతో సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర తుది దశ క్రీడా పోటీలు రేపటి నుంచి విశాఖపట్నంలో ప్రారంభమవుతాయి. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా శాసనసభ, శాసనమండలి ఈరోజు పలు ప్రధాన బిల్లులు ఆమోదించాయి. శాసనసభ ఆమోదించిన బిల్లుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై నాలుగు ఉన్నాయి. ప్రైవేట్ యూనివర్సిటీల సవరణ బిల్లును రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రతిపాదించగా, విద్యుత్ సవరణ బిల్లును ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ప్రవేశపెట్టారు. సభాపతి తమ్మినేని సీతారాం అనుమతితో శాసనసభ ఈ బిల్లులను ఆమోదించింది. మరోవైపు Rajiv Gandhi University of Technology and Knowledge విశ్వవిద్యాలయాల సవరణ బిల్లు, ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల సవరణ బిల్లులకు శాసనమండలి ఆమోదం తెలిపింది. నాలుగో రోజు ప్రారంభమైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనమండలిలో ఈరోజు కూడా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. శాసనసభ ఈరోజు ప్రారంభం కాగానే జాబ్ క్యాలెండర్ ప్రకటన, మద్య నిషేధం, రాష్ట్రంలో గంజాయి సాగు నివారణ అంశాలపై సభలో చర్చ జరపాలని కోరుతూ తెలుగుదేశం సభ్యులు వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అయితే ఈ వాయిదా తీర్మానాన్ని సభాపతి తమ్మినేని సీతారాం తిరస్కరించారు. దాంతో ఈ అంశాలపై చర్చ జరపాలని తెలుగుదేశం సభ్యులు నినాదాలు చేస్తూ సభాపతి వేదిక వద్దకు వెళ్లారు. ఈ నేపథ్యంలో శాసనసభను సభాపతి కొద్దిసేపు వాయిదా వేశారు. ఇలా ఉండగా జాబ్ క్యాలెండర్, దిశ చట్టం, మద్యపాన నిషేధం అంశాలపై చర్చ కోరుతూ శాసన మండలిలో కూడా తెలుగుదేశం సభ్యులు ప్రవేశపెట్టిన వాయిదా తీర్మానాన్ని శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు తిరస్కరించడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఎవరు ఏం మాట్లాడుతున్నది వినిపించని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో శాసనమండలి చైర్మన్ సభను కొద్దిసేపు వాయిదా వేశారు. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు చట్టసభల్లో గౌరవ స్థానం కల్పిస్తోందని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అంజద్ బాషా అన్నారు. గుంటూరు జిల్లాలోని పెదకాకాని బాజీబాబా దర్గా చుట్టూ ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డు ప్రహరీని మంత్రి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ గత ప్రభుత్వం ఐదేళ్లలో ముస్లింల సంక్షేమం కోసం రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు చేస్తే తమ ప్రభుత్వం యాభై ఆరు నెలల్లో ఇరవై మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసిందని అన్నారు. ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో పెదకాకాని బాజీబాబా దర్గాలో అభివృద్ధి పనులు అభివృద్ధి చేయడం జరిగిందని పేర్కొన్నారు.
రెపో రేటును ఆరు పాయింట్ ఐదు శాతం వద్దే కొనసాగించాలని నిర్ణయించినట్టు Reserve Bank of India R B I governor Shaktikanta Das తెలిపారు. ఆర్బీఐ ద్వైమాసిక ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలను ఆయన ఈరోజు వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కీలక వడ్డీ రేట్లను యథాతథంగా ఉంచామని అన్నారు. భారత వృద్ధి రేటు చాలామంది విశ్లేషకుల అంచనాలను మించి నమోదవుతోందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జీడీపీ వృద్ధి రేటు ఏడు శాతంగా అంచనా వేస్తున్నట్టు తెలిపారు. అలాగే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రిటైల్ ద్రవ్యోల్బణం ఐదు పాయింట్ నాలుగు శాతం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు పాయింట్ శాతంగా అంచనా వేస్తున్నట్టు తెలిపారు. దేశీయంగా ఆర్థిక కార్యకలాపాలు బలంగా ఉన్నాయని అన్నారు. ఆహార ధరల్లో అనిశ్చితి ప్రధాన ద్రవ్యోల్బణంపై ప్రభావం చూపుతోందని వివరించారు. రిటైల్ ద్రవ్యోల్బణాన్ని లక్షిత పరిధి అయిన నాలుగు శాతంలోపు తీసుకువచ్చే విషయంలో ఎలాంటి మార్పు లేదని శక్తికాంత్ దాస్ పేర్కొన్నారు. ప్రస్తుత పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలను ఒకరోజు పెంచి శనివారం వరకు పొడిగించారు. గత నెల ముప్పై ఒకటిన ప్రారంభమైన సమావేశాలు రేపటితో ముగియాల్సి ఉంది. కాగా సభను ఒకరోజు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ప్రకటించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో సమావేశమయ్యారు. ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న జనసేన ఇప్పటికే టీడీపీతో పొత్తు ప్రకటించిన నేపథ్యంలో ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. సమావేశం అనంతరం తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యులతో చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్రా క్రీడా పోటీల్లో భాగంగా తుది దశ పోటీలు విశాఖపట్నంలో రేపటి నుంచి జరగనున్నాయని విశాఖ సంయుక్త కలెక్టర్ మయూర్ అశోక్ తెలిపారు. రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు అన్ని జిల్లాల నుంచి హాజరయ్యే క్రీడాకారులకు సంబంధించిన వసతి ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ క్రీడాకారులకు సుద్దగెడ్డ, కొమ్మాదిలోని టిడ్కో గృహాల్లోనూ వసతి ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. రైల్వే స్టేషను, బస్ స్టేషన్లలో వారికి కేటాయించిన వసతి తదితరాలను తెలిపేలా రిసెప్షన్ కౌంటర్లు ఏర్పాటు చేశామని అన్నారు. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ఈ నెల పదమూడవ తేదీన ట్రోఫీ, సర్టిఫికెట్లతో పాటు నగదు ప్రోత్సాహకాలని ముఖ్యమంత్రి అందజేస్తారని తెలియజేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పదోన్నతుల్లో రిజర్వేషన్ల అమలుపై అనుసరించాల్సిన విధి విధానాలకు సంబంధించి గతంలో మధ్యస్థాయి అధికారులతో ఎంఎల్ఓ ఏర్పాటు చేసిన అడ్వైజరీ కమిటీ ఇచ్చిన నివేదికలను పరిశీలించి తగు సిఫార్సులు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీని నియమించింది. ఏడుగురు అధికారులతో నియమించిన ఈ కమిటీకి మహిళా శిశు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జి జయలక్ష్మి చైర్పర్సన్గా వ్యవహరిస్తారు. ఐఏఎస్ అధికారులు J Shyamalarao, Kantilal Dande, N Gulzar, P S Pradyumna, Harshavardhan ఇందులో సభ్యులుగా ఉంటారు. సాధారణ పరిపాలనా శాఖలో డిప్యూటీ కార్యదర్శిగా పనిచేస్తున్న బి విజయలక్ష్మిని దీనికి కన్వీనర్గా నియమించారు. ఈ కమిటీ నివేదికలను పరిశీలించి ముప్పై రోజుల్లోగా నివేదిక అందజేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు.
పల్నాడు జిల్లాలో ప్రముఖ పర్యాటక కేంద్రమైన కొండవీడు కోటని మరింత ప్రాచుర్యంలోకి తెచ్చి పర్యాటక కేంద్రంగా అభివృద్ది చేసేందుకు చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ ఎల్ శివశంకర్ పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయంలో కొండవీడు ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణ సందర్భంగా ఇందుకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల పది, పదకొండు తేదీల్లో వరుస సెలవుల నేపథ్యంలో ఈ ఉత్సవం నిర్వహిస్తున్నామని చెప్పారు. సందర్శకుల కోసం ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశామని వివరించారు. మాజీ సైనికులు, దేశ రక్షణలో ప్రాణాలు కోల్పోయిన వీర జవాన్ల కుటుంబాల సంక్షేమానికి చేపట్టే కార్యక్రమాలకు ఉద్దేశించిన సాయుధ దళాల పతాక దినోత్సవ నిధికి coastal local area bank limited రెండు లక్షల రూపాయల విరాళం అందజేసింది. ఈ మేరకు బ్యాంకు ప్రతినిధులు Vijayawada లోని క్యాంపు కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావుకు చెక్ అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సామాజిక బాధ్యతగా ముందుకు వచ్చి సాయుధ దళాల పతాక దినోత్సవ నిధికి coastal local area bank limited రెండు లక్షలు అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఇదే స్ఫూర్తితో వ్యక్తిగతంగా సంస్థల తరపున విరాళాలు అందజేయాలని పిలుపునిచ్చారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా రేపు విజయనగరం జిల్లాలో పంతొమ్మిదేళ్లలోపు వయసు వారందరికీ ఆల్బెండజోల్ మాత్రలు ఇచ్చేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా వైద్యారోగ్యాధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు తెలిపారు. జిల్లాలో మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది బాలబాలికలకు అవసరమైన మాత్రలు సిద్దం చేశామని అన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లలకు తొమ్మిదవ తేదీన మధ్యాహ్న భోజనం అనంతరం మాత్రలు తప్పనిసరిగా అందించాలని సూచించారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల విద్యార్థులకు అక్కడే మాత్రలు ఇస్తారని తెలిపారు. పాఠశాల బయట ఉండే బాలబాలికలకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా మాత్రలు అందిస్తామని తెలియజేశారు. శ్రీశైల క్షేత్రంలో మార్చి ఒకటి నుంచి పదకొండో తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నట్టు ఆలయ కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు వెల్లడించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆలయ అధికారులు నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ట్రాఫిక్ క్రమబద్దీకరణ, వాహనాల పార్కింగు, మంచినీటి సరఫరా, ఆరుబయట ప్రదేశాల్లో విద్యుత్ దీపాల ఏర్పాటు, చలువ పందిళ్ల ఏర్పాటు, తాత్కాలిక మరుగుదొడ్ల ఏర్పాట్లు వంటి అంశాలపై సమన్వయంతో పనిచేయాలని అధికారులకు సూచించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు క్షేత్రానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారని, జిల్లా యంత్రాంగం సహాయ సహకారాలతో బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని సూచించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీల సవరణ బిల్లుతో సహా పలు కీలక బిల్లులను శాసనసభ, శాసనమండలి ఆమోదించాయి. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు చట్టసభల్లో గౌరవస్థానం కల్పిస్తోందని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అంజద్ బాషా అన్నారు. స్థూల దేశీయోత్పత్తి జీడీపీ వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఏడు శాతంగా అంచనా వేస్తున్నట్టు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ తెలిపారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్ చంద్రబాబు నాయుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా పలువురు కీలక నేతలతో సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర తుది దశ క్రీడా పోటీలు రేపటి నుంచి విశాఖపట్నంలో ప్రారంభమవుతాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.